Green card, green channel for your future. ఒక ప్రజాప్రతినిధికి, ఒక ఉన్నతాధికారికి ఎక్కడికి వెళ్ళినా డోర్లు ఓపెన్ అయ్యేది. కొన్నిసార్లు జీవితకాలంలో కూడా ఆ డోర్ మన కోసం ఓపెన్ కాదు. కానీ ఒక అధికారి, ఒక ప్రజాప్రతినిధి అయినప్పుడు ఆ డోర్లు అన్నీ ఓపెన్ అవుతాయి. ఇంత గొప్ప అవకాశం మాకొచ్చింది, మీకొచ్చింది. మీరు మేము కలిసి తెలంగాణ నిర్మాణంలో భాగస్వాములం అవుదామని తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ, ముఖ్యంగా ఇక్కడున్న నిరుద్యోగ యువతి యువకుల యొక్క తల్లిదండ్రులకు మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నా. మీరు కన్న కలలు నిజం కాబోతున్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి అని సూచన చేస్తున్నా. తల్లిదండ్రులను మంచిగా చూసుకోకపోతే తొందరలోనే చట్టం తెస్తున్నా, 10% మీ జీతం కోసి చక్కగా మీ తల్లిదండ్రుల ఖాతాలు వేస్తా. మీ భవిష్యత్తు కోసమే సర్వం వడ్డీ, మీకోసమే సర్వం త్యాగం చేసిన తల్లిదండ్రులను గుండెల్లో పెట్టి చూసుకొని భుజాల మీద పోయాల్సిన బాధ్యత మీదే. ఎవరైనా ఎక్కడైనా నా దృష్టికి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసిందని తెలిస్తే మాత్రం తప్పకుండా మీ 10% జీతాన్ని కోత విధించి మీ తల్లిదండ్రుల ఖాతాల్లో వేస్తానని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. Sir, thank you very much sir. Honourable CM గారు కొసమెరుపుగా ఇచ్చిన సందేశం ఒక అద్భుతమైన హ్యూమన్ టచ్, మానవీయ స్పర్శ. ఇందాక డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతూ సీఎం అంటే కమ్ what may అనే ఒక కొత్త డెఫినేషన్ ఇచ్చారు. చీఫ్ మినిస్టర్ అంటే సున్నితము, సంక్లిష్టము, పవిత్రము, బాధ్యతాయుతము, ప్రతిష్టాత్మకమైన పదవే కాదు, ఒక ఛాలెంజింగ్ కమ్ what may అనే సంకల్పంతో సాగుతున్న ముఖ్యమంత్రి గారి సందేశానికి మరొక మారు అందరం కలిసి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు చీఫ్ సెక్రటరీ గారు ప్రతిజ్ఞ చేయిస్తారు. ఆ తర్వాత ఆనరబుల్ సీఎం గారి చేతుల మీదుగా నియామక పత్రాలు. I request CS గారు టు కమ్ ఫార్వర్డ్ ఫర్ pledge.
అందరు అభ్యర్థులంతా కూడా నిలబడాల్సింది కోరుతూ, నేను చెప్పిన తర్వాత దాన్నే మీరు రిపీట్ చేయండి.
కుడి చేయి ముందుకు పెట్టండి దయచేసి.
కుడి చేయి ముందుకు పెట్టండి. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎంపిక ద్వారా గ్రూప్ 1 అధికారిగా.